Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో, ఉన్నతమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్నే దేవుడు మనకు ఈవిగా ఇచ్చి ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ఇచ్చినందుకు మనం అందరం కూడా దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఈ దినాన్ని మనకిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయము పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు ఎంత గొప్ప వాగ్దానాన్ని ఈ ఉదయకాలం మనకిస్తున్నాడంటే, నిజంగా ఆయన యందు మనం ఆశ్రయించి ఆయన మనం ఆశ్రయించి ఆయన యందు మనం నమ్మిక ఉంచి ఉంటే మన మన జీవితాన్ని ఆయన సంతోషమయంగా ఆనందమయంగా చేస్తానని ఆయన వాగ్దానం చేస్తాడు. అంతేకాకుండా దేవుని మీద మనం ఆనుకుని ఉంటున్నాం కాబట్టి ఆయన మీదే మన భారమంతా అప్పగించి ఆయన్నే వేడుకుంటూ సంపూర్ణంగా ఆయన సన్నిధానంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనకి ఏది కూడా ఆయన కొదువు చేయడు, మనల్ని నిత్యము ఆయన కాపాడే దేవుడు. ఎందుకంటే ఆయన యందు మనము భయభక్తులు నిలిపి ఆయన్నే ఆశ్రయించి మనకొచ్చిన ప్రతి సమస్యను ఆయనకు అప్పగించి మనకున్న శోధనలన్నీ కూడా ఆయన సన్నిధిలో పెట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నిటి యందు కూడా దేవుడు మనకు గొప్ప జయమిచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఆయన ఏది కూడా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వారికి కూడా ఆయన గొప్ప మేలు చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మనమందరం కూడా నిత్యము కూడా ఆయన మీద ఆధారపడి ఉంటే దేవుడు మనకి ప్రతిదీ కూడా మేలే చేస్తాడు. ఒకవేళ మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు కీడులు జరగవచ్చు, కొన్ని కొన్ని అపాయాలు రావచ్చు, కొన్ని కొన్ని వ్యాధులు రావచ్చు, కొన్ని బలహీనతలు మనం వెంటాడవచ్చు, మనం అనుకున్నది ఆశించింది నెరవేర్చబడకపోవచ్చు. అయినప్పటికీ కూడా మనం ఆయన్ని ఆశ్రయించాం కాబట్టి, మన భారము మన బాధ్యత ఆయనకున్నది కాబట్టి ఏది చేసినా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మనందరికీ కూడా ఆయన ఏది చేసినా కూడా మన మేలు కొరకే ఆయన చేస్తాడు. దాని విషయంలో మనం తప్పనిసరిగా మనం కనిపెట్టి మనకున్నటువంటి బాధలు, మనకున్న శ్రమలు, కష్టాలు, మనకున్న ఏ శోధనైనప్పటికీ కూడా ఆయనకు అప్పగించి మనం ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా మనల్ని ఆయన సంతోషింప చేస్తానని ఆయన వాగ్దానం చేస్తానని ఉదయకాలం ఆయన ఆశ్రయించిన వారందరికీ కూడా ఆయన గొప్ప సంతోషాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి నువ్వు ఏ కష్టంలో, ఏ బాధలో ఉండి, ఏ శ్రమలో ఉండి దేవుని వైపు చేతులెత్తుతున్నావో, ఆయన ఆశ్రయిస్తున్నావో తప్పక ధైర్యం వహించు. దేవుడు మేలు చేస్తాడు, నిన్ను సంతోషభరితనిగా చేస్తాడు. ఉదయకాలం ఆయన వాగ్దానం నమ్మి ఈ రోజంతా కూడా ఆ వాగ్దానాన్ని నెమరువేసుకుంటూ ఆయన ఇచ్చే సంతోషాన్ని నీవు పొందుకోవాలని ఆశిస్తున్నాను. ఉదయకాలం చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవా, ఇదిగో ప్రభువా, నీ మీద ఆనుకున్న వారిని, దేవా నిన్ను ఆశ్రయించిన వారిని నీవు సంతోషభరితులుగా చేస్తానని, నీవే వారిని కాపాడుతానని ఈ దినాన్ని మాకు వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, నీ మీద మేము ఆనుకుంటున్నాం కాబట్టి మా సమస్యలను మీకు అప్పగించుకుంటున్నాం. ఈ దినాన్ని ఇగో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు ఏ సమస్యలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, ఏ విధమైన ప్రభు వారికి పనికి ఆటంకాలున్నా అన్నీ తొలగించి అన్నింటిలోనూ కూడా జయమిచ్చి వారి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా నడిపించి వారికి నీ కాపుదలను అనుగ్రహించి నాయన మీరే గొప్ప మేలు జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.